Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం కార్తీక దీపం సీరియల్ చెప్పుకుందాం. ఈరోజు ఎపిసోడ్ రచ్చ రంబోలే. ఎందుకంటే నువ్వా నేనా అని పోటాపోటీగా యుద్ధమే జరుగుతుంది. ఎందుకంటే తాత నాన్న ఇద్దరు కలిసి జ్యోత్స్నని ఏ విధంగా ఆట ఆడుకున్నారో చూస్తే మీకే అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. ఇక వీడియోలకైతే వెళ్ళిపోదాం. తాతని మావయ్యని కూర్చోమని చెప్పి వాళ్ళ పాదాల దగ్గర కూర్చుంటాడు కార్తీక్. తాత, సహనానికి నిలువెత్తు రూపం మా అత్త. అలాంటి అత్త ఈరోజు సహనం కోల్పోయి బాధ్యతను వదిలేసి ఇంట్లో నుండి వెళ్ళిపోయింది అంటే మనమే అత్త యొక్క మానసిక పరిస్థితిని అర్థం చేసుకోవాలి అని చెప్తాడు. అప్పుడు జ్యోత్స్న ఏం అర్థం చేసుకోవాలి అంటుంది. అప్పుడు కార్తీక్, చెప్పినా నీకు అర్థం కాదులే, భర్త దగ్గర నమ్మకం కోల్పోయింది, దీనికి తోడు ఇంట్లో గొడవ జరిగింది, తన జీవితంలో వినకూడని మాట వినేసింది, అందుకే ఇంట్లో నుండి వెళ్ళిపోయింది అని చెప్తాడు కార్తీక్. అప్పుడు జ్యోత్స్న, ఇదంతా కూడా మా మమ్మీ నీకు చెప్పినట్టే మాట్లాడుతున్నావేంటి బావా అంటుంది. అప్పుడు కార్తీక్, నేను అత్త చేతుల్లోనే పెరిగాను, అలాంటిది అత్త గురించి నాకు తెలియదా అని చెప్తాడు. ఇక సుమిత్ర ఎక్కడుందిరా, ఎలా ఉందిరా అని తాత అడుగుతాడు. అప్పుడు కార్తీక్, తాత సుమిత్ర అత్త ఎక్కడున్నా సరే క్షేమంగా ఉంటుంది, తనకి కొంత టైం కావాలి తాత, ఈలోపు మనం ఎంత వెతికినా కూడా తను అస్సలు దొరకదు, దొరికినా కూడా అత్త రాను అని చెప్తుంది. అయినా అత్త ఏ క్షణమైనా ఇంటికి రావచ్చు మామయ్య, నువ్వు ఇంటి దగ్గరే ఉండు అని చెప్తాడు. ఇక తాత నువ్వు టెన్షన్ పడకు, ట్యాబ్లెట్స్ వేసుకుని రెస్ట్ తీసుకో అని చెప్పేసి కార్తీక్ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక పారుకి ఇదంతా చూసి చాలా బాధపడుతుంది. తన కొడుకు దాసుని తలుచుకుని బాధపడుతుంది. దాసు కన్న కొడుకు అయితే దశరథ పెంచిన కొడుకు అని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక జ్యోత్స్న వచ్చి, ఏంటి గ్రని నువ్వంత ఎమోషనల్గా కనెక్ట్ అవుతున్నావేంటి అని అడుగుతుంది. అప్పుడు పారిజాతం, నాకు చావు తప్ప దేవుడు కూడా నన్ను మార్చలేడు, కానీ నాలో కూడా కొన్ని ఎమోషన్స్ ఉన్నాయి, అందుకే ఈ బాధ అంతా. అయినా నువ్వు తెలుసుకోవాలి అని వెళ్ళావు కదా, ఏమిది మీ మమ్మీ గురించి అని అడుగుతుంది. అప్పుడు జ్యోత్స్న, వాళ్ళ ఇంట్లో మొత్తం వెతికాను కానీ ఎక్కడ కనిపించలేదు, అయినా నాకెందుకో బావే ఏదో కొత్త గేమ్ స్టార్ట్ చేశాడు అని అర్థమవుతుంది, మనకే తెలియకుండా మనల్ని అందులోకి లాగాడనిపిస్తుంది. అయినా నేను అనుకున్నది నిజమైతే నాకు ఒక అవకాశం దొరికినట్టే గ్రాని అంటుంది. అప్పుడు దేనికి అని అడుగుతుంది గ్రాని. ఇక నేను ఇప్పుడు చెప్పను, నాకు కొంత టైం కావాలి అంటుంది జ్యోత్స్న. మరోవైపు శౌర్య, అమ్మమ్మ ఇక్కడున్న విషయం జోకు ఎందుకు చెప్పొద్దన్నారు అని అందరినీ అడుగుతుంది. అప్పుడు దీప, పెద్దవాళ్ళు ఏదైనా చెప్తే చిన్నవాళ్ళు వినాలి, ఎందుకు ఏంటి అని అడగకూడదు అని చెప్తుంది. అప్పుడు శౌర్య, అంటే ఇంకెవరైనా వస్తే అమ్మమ్మ ఇక్కడ ఉంది అని చెప్పేయొచ్చు కదా అంటుంది. చెప్పకూడదు అంటుంది దీప. ఇక శౌర్యకి అర్థమయ్యేలా వాళ్ళైతే చెప్తూ ఉంటారు. ఒక దాగుడు మూతల స్టోరీ చెప్తుంది దీప. అప్పుడు శౌర్య, అంటే అమ్మమ్మ దాగుడు మూతలు ఆడుతుందా అని అడుగుతుంది అమాయకంగా. సరే అమ్మమ్మ తలకి దెబ్బ ఎలా తగిలింది అంటుంది శౌర్య. అప్పుడు దీప, డోరు తగిలి దెబ్బ తగిలిందిలే అంటూ కవర్ చేస్తుంది. ఇక అమ్మమ్మ అసలు ఎవరితో దాగుడు మూతలు ఆడుతుంది, అసలు అమ్మమ్మ ముందులాగా లేదేంటి, నేను దాగుడు మూతలు ఆడినప్పుడు నాతో అలా లేదు కదా అని శౌర్య అడుగుతుంది. ఇక శౌర్య అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేక ఇద్దరు నానమ్మలు చాలా బాధపడుతూ ఉంటారు. ఇక మరోవైపు కాశీ నేను ఇంట్లో నుండి వెళ్ళిపోతాను అని చెప్తాడు. ఇక కావేరి శ్రీధర్, ఎందుకు అల్లుడు గారు ఇక్కడ ఉండొచ్చు కదా, మేము ఇద్దరమే కదా ఇక్కడ ఉండేది, ఆ తర్వాత ఇది మీలే కదా అని చెప్తారు. కానీ కాశీ మాత్రం అల్లుడు వేరు ఇల్లరికం అల్లుడు వేరు అని చెప్తాడు. ఇక శ్రీధర్, నేను ఎక్కి వచ్చిన మెట్లు నాకే చెప్తున్నావా అల్లుడు అని అంటాడు. ఇక కాశీ, మామయ్య మీరే మా దగ్గరికి వచ్చి ఉండొచ్చు కదా అని అడుగుతాడు. ఇక శ్రీధర్, ఇంత మొహమాటం ఎందుకు అల్లుడు, నేనైతే మా మామయ్య నాకు ఇల్లు రాసిస్తాను అంటే అస్సలు వదిలిపెట్టేవానే కాదు, కానీ నువ్వింత లౌక్యంగా ఉండడం వల్లే నువ్వు ఇలా ఉంటున్నావు అని చెప్తాడు. కానీ కాశీ మాత్రం అస్సలు వినకుండా ఇల్లు ఖాళీ చేస్తాను అని తెగేసి చెప్పేశాడు. ఇక శ్రీధరు, సరే మా ఇంటికి దగ్గరగా ఉండు, నువ్వు ఏదైనా క్యాంపుకు వెళ్ళినా కూడా స్వప్నకి తోడుగా మీ అత్తగారు వస్తారు, లేదా స్వప్న మా ఇంటికి రావచ్చు, ఆయన ఇదే కాలనీలో మాట్లాడతానులే అని చెప్తాడు శ్రీధర్. ఇక కాశీ, సరే మామయ్య వీలైనంత తొందరగా చూడు అని చెప్పేసి స్వప్న కాశీ ఇద్దరు కూడా రూమ్లోకి అయితే వెళ్ళిపోతారు. కానీ కాశీ ఎందుకు ఇలా చేస్తున్నాడు అని డౌట్ అయితే వస్తుంది వాళ్ళకి. మరోవైపు జ్యోత్స్న తాతకి జ్యూస్ తీసుకుని వస్తుంది. కానీ తాత వద్దు అని చెప్తాడు. నువ్వు ముందు లోపలికి వెళ్ళు అంటూ కోపం చేస్తాడు. అప్పుడు జ్యోత్స్న, ఎందుకు వెళ్ళాలి, నేను ఇక్కడ ఉండకూడదా అంటుంది జ్యోత్స్న. అప్పుడు దశరథ, ఉండకూడదు, నిన్ను చూస్తూ ఉంటే అసహ్యంగా ఉంది, నువ్వు కనిపించకపోతేనే బాగుండు అనిపిస్తుంది, అసలు కార్తీక్ చెప్పిన మాటలతో కాస్త ప్రశాంతంగా ఉన్నాము, కానీ నువ్వు వెళ్ళకపోతే మేమే వెళ్తాము అని వెళ్ళబోతాడు దశరథ. అప్పుడు జ్యోత్స్న, ఏంటి డాడ్ నీ కోపాన్ని చూసి ఉంటే నేనే మమ్మీ వెళ్ళిపోవడానికి కారణం అన్నట్టుగా మాట్లాడుతున్నావేంటి అంటుంది. అప్పుడు దశరథ, అవును నువ్వే మమ్మీ వెళ్ళిపోతుంటే చూస్తూ ఉండిపోయావు, తనని ఆపలేకపోయావు, అసలు నువ్వు ఆపలేదు, మాతో చెప్పలేదు అంటూ చాలా కోపం చేస్తూ ఉంటాడు దశరథ. అప్పుడు జ్యోత్స్న, వెళ్ళింది మా మమ్మీ అని కన్ఫర్మ్ కాకపోతే ఎలా ఆపగలను అంటుంది జ్యోత్స్న. అప్పుడు దశరథ, కవర్ చేయాలని చూడకు జ్యోత్స్న అంటూ బెదిరిస్తూ ఉంటాడు. ఇక జ్యోత్స్న, సరే డాడీ నా వల్ల పొరపాటు జరిగింది, I'm sorry daddy అంటూ దశరథ కాళ్ళు పట్టుకుంటుంది జ్యోత్స్న. అయినా కూడా దశరథ అస్సలు కూడా కనికరించాడు. అప్పుడు జ్యోత్స్న, సరే డాడీ మమ్మీ వెళ్తుంటే నేను ఆపలేదు, కానీ మమ్మీ వెళ్ళడానికి కారణం నువ్వే కదా, నీ మాటల వల్లే మమ్మీ వెళ్ళిపోయింది, వెళ్ళిపోతున్న మమ్మీ చీకట్లో సరిగ్గా కనబడలేదు అంటేనే కవర్ చేయకు జ్యోత్స్న అంటూ కోపం చేస్తున్నావు కదా, మరి నువ్వన్న మాటల వల్లే మమ్మీ ఇంట్లో నుండి వెళ్ళిపోయింది, ఆ నిజాన్ని నువ్వు ఎందుకు ఒప్పుకోలేకపోతున్నావు అంటూ డాడీని నిందిస్తూ ఉంటుంది జ్యోత్స్న. ఇక దశరథ సైలెంట్గా ఉండిపోతాడు. అప్పుడు శివనారాయణ, ఆ మాట అన్నది నువ్వే కదా, అసలు మనుషుల్ని ప్రశాంతంగా ఉంచవా నువ్వు, రెచ్చగొట్టి రెండు ముక్కలు చేస్తున్నావు అంటూ జ్యోత్స్నని గట్టిగా బెదిరిస్తాడు తాత. ఇక పారిజాతం మధ్యలోకి వస్తే, ఇక్కడ నా కొడుకుని నా మనవరాలు ఇలా నిందిస్తూ ఉంటే సంబంధం లేని మనుషుల ఓ మూలన కూర్చొని చూస్తుండాలా, అలా చూస్తూ నేను ఉండలేను అని చెప్తాడు. ఇక పారిజాతం, ఏవండి మీరు ఆవేశపడకండి, మీకు గుండెపోటు వచ్చే అవకాశం ఉందని డాక్టర్ గారు చెప్పారండి అని నచ్చ చెప్తుంది. కానీ శివనారాయణ అస్సలు పట్టించుకోడు. ప్రత్యేకంగా రావాల్సిన అవసరమే లేదు పారిజాతం, నా మనవరాలు చేసిన పనికి అది ఎప్పుడో వచ్చింది అంటూ చాలా బాధపడతాడు శివనారాయణ. అప్పుడు పారిజాతం, జ్యోత్స్న నువ్వు లోపలికి వెళ్ళు అంటూ కోపం చేస్తుంది. అప్పుడు జ్యోత్స్న, ఎందుకు వెళ్ళాలి? మా మమ్మీ డాడీ గొడవ పడడానికి కారణమైన దీప బాగానే ఉంది, వెతుకుతాను అని టైంపాస్ చేస్తున్న బావ బాగానే ఉన్నాడు. కానీ మా మమ్మీకి ఏమైందో తెలియక సిన్సియర్గా బాధపడుతున్నా నేను మాత్రం మా తాత కంటికి డాడీ కంటికి నచ్చని మనిషిలా మారిపోయాను అంటుంది జ్యోత్స్న. అప్పుడు శివనారాయణ, కార్తీక్ టైంపాస్ చేయడం ఏంటి, వాడు నీలా కాదు అని చెప్తాడు. అప్పుడు జ్యోత్స్న, అవును తాత, నేనే టైంపాస్ చేసేదాన్ని, అందుకే తీసుకొస్తానని మాటిచ్చిన బావ మళ్ళీ వట్టి చేతులతోనే ఇంటికి వచ్చాడు. అయినా నిన్న ఉన్న టెన్షన్ ఈరోజు బావలో కనిపించలేదు. నార్మల్గా వచ్చి మీకు కాస్త బూస్టింగ్ ఇచ్చి వెళ్ళిపోయాడు. పైగా మా మమ్మీ గురించి ఏవేవో చెప్తున్నాడు. అసలు మా మమ్మీకి కొంత టైం కావాలి అని చెప్తున్నాడు కదా, మరి మా మమ్మీ ఆ కొంత టైం ఎక్కడుంటుంది? అసలు మీరు బావని అడిగారా? నిన్నటి నుంచి దీప ఈ ఇంటి వైపు కూడా రాలేదు. అసలు మీకు డౌట్ వచ్చిందా? దీప బావ మా మమ్మీ గురించి అసలు పట్టించుకోవడమే లేదు అని చెప్తుంది. అప్పుడు శివనారాయణ, వాడి మీద నాకు నమ్మకం ఉంది అని చెప్తాడు. మరి ఆ నమ్మకం నా మీద ఎందుకు లేదు అని అడుగుతుంది జ్యోత్స్న. అప్పుడు తాత, ఎందుకంటే మీ నాన్న మీ అమ్మని తిట్టడానికి కారణం నువ్వే నువ్వే అంటూ ఆవేశపడతాడు. పాపం ఆరోగ్యం బాగలేదు కాబట్టి కాస్త ఇబ్బంది పడతాడు శివనారాయణ. ఇక దశరథ నాన్న పరిస్థితి చూసి, నా భార్యని ఎలాగోలా పంపించేశావు, ఇక మా నాన్ననైనా ఉండనివ్వు, ముందు నువ్వు లోపలికి వెళ్ళు, వెళ్తావా లేదా, అసలు నువ్వు బయటికి రాకు, మాకు కనిపించకు అంటూ జ్యోత్స్నకి వార్నింగ్ ఇస్తాడు దశరథ. అప్పుడు జ్యోత్స్న, సరే డాడ్ వెళ్తాను, మీరు బావ చెప్పినట్టే వినండి. మళ్ళీ బావ రేపు వస్తాడు, అత్తయ్య ఎక్కడున్నా క్షేమంగా ఉంది అని చెప్తాడు, కానీ పలానా చోట ఉంది అని మాత్రం చెప్పడు. అయినా మీకు నచ్చింది నేను కాదు కదా, ఆ దీప బావే కదా, సరే డాడ్ నేను వెళ్ళిపోతాను అని గబగబా తన రూమ్లోకి వెళ్ళిపోతుంది జ్యోత్స్న. తర్వాత దశరథ, నాన్న దాని మాటలు పట్టించుకోకు అని ఓదారుస్తాడు. తర్వాత శివనారాయణ జ్యోత్స్న అన్న మాటల్లో కొంచెం నిజం ఉందేమో, కార్తిక్కి సుమిత్ర ఎక్కడుందో తెలుసేమో అని కాస్త డౌట్ పడతాడు. నెక్స్ట్ సీన్లోకి వెళ్తే సుమిత్ర స్పృహలోకి వస్తుంది. ఇక గోడ వైపు చూస్తూ అదోలా ఉండిపోతుంది. అది చూసిన శౌర్య, అమ్మమ్మ అక్కడ ఏముంది, అసలు నాకేం కనిపించట్లేదే, అసలు నీకేం కనబడుతుంది అని అడుగుతుంది. ఇక సుమిత్ర, నాకు నేనే కనిపించట్లేదు అని చెప్తుంది. అప్పుడు శౌర్య, అమ్మమ్మ నాకు కూడా నేను అద్దంలో చూసుకున్నంత వరకు కనిపించను తెలుసా నీకు, అయినా నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావో నాకు తెలిసింది అంటుంది. ఇక ఎందుకు అంటుంది సుమిత్ర. అప్పుడు శౌర్య, చెప్తాను కానీ ముందు ఈ నారింజ మిఠాయి తిను అంటుంది. నువ్వే తిను అంటుంది సుమిత్ర. అప్పుడు శౌర్య, నా దగ్గర రెండున్నాయి అమ్మమ్మ, ఒకటి నీకు రెండోది నాకు అని అమ్మమ్మ చేతులు పెడుతుంది నారింజ మిఠాయి. అప్పుడు సుమిత్ర శౌర్యని ప్రేమగా ముద్దు అయితే పెట్టుకుంటుంది. అప్పుడు శౌర్య, తాతయ్య కూడా నన్ను ఇలాగే ముద్దు పెట్టుకున్నాడు తెలుసా అంటుంది చిలిపిగా. అప్పుడు సుమిత్ర కొంచెం బాధపడుతుంది. అయినా నువ్వు నాతో ఏదో చెప్తాను అని అన్నావు కదా అని అడుగుతుంది సుమిత్ర. అప్పుడు శౌర్య, నేను నిన్ను కాపాడాను తెలుసా అంటే ఎలా కాపాడావు అంటుంది సుమిత్ర. అప్పుడు శౌర్య, అమ్మమ్మ, జో ఇక్కడికి వచ్చింది, నిన్ను అడిగింది, కానీ నేను చెప్పలేదు. ఎందుకో తెలుసా? చెప్తే నువ్వు దొరికిపోతావు కదా, అప్పుడు నువ్వు దొంగని కనిపెట్టలేవు కదా అని చెప్తుంది. అప్పుడు సుమిత్ర ఏంటి అంటుంది, ఎందుకంటే తనకి ఏమీ తెలియదు కాబట్టి. అప్పుడు శౌర్య, దాగుడు మూతలు ఆటలు ఆడింది నువ్వే కదా, ఇప్పుడు దాగుడు మూతలు ఆడుతున్నావట కదా, అందుకే నీ గురించి ఎవ్వరికీ చెప్పలేదు, చెప్తే నువ్వు దొరికిపోతావు, దొరికితే ఓడిపోతావు కదా అని చెప్తుంది శౌర్య. అప్పుడు సుమిత్ర, నేను ఏనాడో ఓడిపోయాను అంటుంది. ఎలా? జో పట్టుకుంటే ఓడిపోయినట్టు, పట్టుకోలేదు కదా అంటే గెలిచినట్టు కదా అంటుంది శౌర్య. అప్పుడు సుమిత్ర, కొన్నిటి మీద నాకు ఆశలు లేవు అంటుంది. అప్పుడు శౌర్య, నువ్వు గెలవాలని అనుకోకపోయినా కూడా నేను నిన్ను గెలిపిస్తాను అమ్మమ్మ. సరే అమ్మమ్మ, ఈరోజు జో వచ్చినట్టు తర్వాత తాత కూడా వస్తాడా, ముద్దుల తాత కూడా వస్తాడా అని అడుగుతుంది. నా కోసం ఎవ్వరూ రారు అని ఫీల్ అవుతుంది సుమిత్ర. అప్పుడు శౌర్య, ఎందుకు నువ్వు దొరికిపోతావనా, దొరికితే ఆట పూర్తవుతుందనా అని అంటుంది. అప్పుడు సుమిత్ర, ఈ ఆట ఎప్పటికీ పూర్తి కాదు అని చెప్తుంది. ఎందుకు అంటుంది శౌర్య. అప్పుడు సుమిత్ర, ఎందుకు అంటే ఈ అమ్మమ్మ ఎవ్వరికి దొరకదు, ఎప్పటికీ దొరకదు అని చెప్తుంది. అప్పుడు శౌర్య, అంటే ఈ ఆట ఎప్పటికీ పూర్తి కాదా అంటుంది. ఇక అప్పుడే కార్తీక్ వచ్చి పూర్తవుతుంది రౌడీ అని చెప్తాడు. ఎప్పుడు అంటుంది శౌర్య. అప్పుడు తొందరలోనే పూర్తవుతుంది. ప్రేమ ఉన్న చూపులో నుంచి మనసున్న వాళ్ళు ఎప్పటికీ తప్పించుకోలేరు అని సుమిత్రకి అర్థమయ్యేలా చెప్తాడు కార్తీక్. రౌడీ, మనం బయటికి వెళ్ళిపోదాం పదా, అమ్మమ్మ రెస్ట్ తీసుకుంటుంది అని చెప్పేసి శౌర్యని బయటికి తీసుకుని వెళ్ళిపోతాడు. ఇదంతా చూస్తూ ఉన్న కాంచన దీప ఇద్దరు కూడా చాలా బాధపడుతూ ఉంటారు. అసలు సుమిత్రకి ఏమైంది ఏంటి అనేది మనకి తెలియదు. మరోవైపు జ్యోత్స్నని తాత నాన్న ఇద్దరు కలిసి గట్టిగానే బెదిరిస్తారండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. Thanks for watching.